మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే మా మండల అధ్యక్షులు రాజా గారికి, జిల్లా వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి సోదరుడు మూర్తి గారికి, మా ఇతర వైఎస్ఆర్సీపీ నాయకులు అందరికీ కూడా నమస్కారం. నిన్న తెలుగుదేశం పార్టీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అన్న ఆయన మా యువ నాయకులైనటువంటి తోట రామ్జీ గారి గురించి కానీ, నరసింహ గారి గురించి కానీ కొంచెం అధికంగా మాట్లాడినట్టుగా అనిపించింది. సబ్జెక్ట్ని డివేట్ అయ్యి తొడలు కొట్టడాలు, కొన్ని కొన్ని పదాలు, ఖబర్దార్ అనే పదాలు వాడడం జరిగింది. ఈ విధంగా ప్రవర్తించడం వల్ల 2004లో ప్రజలు జగ్గంపేట నడి సెంటర్లో ఏంటన్నా చూపించారు. మర్చిపోయినట్టున్నారు వాళ్ళు, లేకపోతే ఈయన అప్పుడు ఉన్నాడో లేదో నాకు తెలియదు కానీ చూపించారు. కాబట్టి రాజకీయాల్లో మనం ప్రజలకి ప్రాతినిధ్యం వహించేటప్పుడు కొంచెం బాధ్యతగా మాట్లాడుకుంటే బాగుంటుంది. తోట రామ్జీ గారి గురించి మరి ఈయనకి ఏం తెలుసో నాకు తెలియదు కానీ మేము చాలా అప్పుడే 25-30 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఆయనకున్నంత వినయం కానీ, ఆ మర్యాద కానీ, పెద్దల ఏళ్ళలో ఉండే ఇచ్చే గౌరవం కానీ మరి ఇతర రాజకీయ నాయకుల ఒకరి పిల్లల దగ్గర మనం ఎక్కడో చూడం. ఆయన తాతయ్య గారు రాష్ట్ర మంత్రి చేశాడు, 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే చేశారు. వాళ్ళ ఫాదరు మంత్రి, రాష్ట్ర మంత్రి, ఎంపీ. వాళ్ళ పెద్దనాన్నగారు ఎమ్మెల్యే చేశారు, డిసిసి చేశారు. ఒక పెద్ద పొలిటికల్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి అయినా కానీ మాలాంటి చాలా చిన్న చిన్న కార్యకర్తలైనా కానీ ఎంతో గౌరవంగా మాట్లాడేటువంటి సంస్కారం ఉన్న యువ నాయకుడు ఆయన. అటువంటిది ఆయన మీద మరి ఇది ఎక్కడ చూశాడు, ఏం చేశాడని మరి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అన్నది బాగాలేదు, పద్ధతి కాదు అది. మీరు అఫీషియల్ స్పోక్స్ పర్సన్, మీరు మాట్లాడితే పార్టీ మాట్లాడినట్టే, ఆ విధంగా మాట్లాడడం అన్నది బాగాలేదు. తర్వాత రెండోది, తోట నరసింహ గారి గురించి కార్యకర్తలను ఏదో వదిలేసి వెళ్ళిపోయారు ఇక్కడ అని మాట్లాడడం జరిగింది. ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడు, ఆయన ఎక్కడికన్నా వెళ్ళి పోటీ చేస్తాడు. ఆహ్వానించారు ఆ టైంలో. నిజం చెప్పాలంటే ఇటు ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని నుంచి మా నియోజకవర్గం కొంచెం పోటీ చేయమని అడిగారు, ఇటు పెద్దాపురం అడిగారు, తుని అడిగారు. అదంతా ఎందుకు, ఆ కాకినాడ వల్ల పోటీ చేయమని ఎంతో మంది వచ్చి అడిగారు. ఆయన స్థాయి అది. వదిలేసి వెళ్ళిపోవడం అంటే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నట్టు మా జ్యోతుల చంటిబాబు గారికి అప్పగించి ఆయన గెలిపించమని చెప్పి ఆదేశించి వెళ్ళారు ఇక్కడ. ఆ విధంగా చేసినందుకే కదా 23,000 మెజార్టీతో జ్యోతుల చంటిబాబు గారు గెలిచారు.
తోట నరసింహ గారు అన్న ఆయన రాజకీయం అనేది చాలా హుందాగా గౌరవంగా ఉంటుంది. ఇలా విచ్చలవిడితనంగా చేసే విధానంలో ఉండదు ఆయన ఎప్పుడూ కూడా. మేము ఆయనతో గత 30 సంవత్సరాల నుంచి ట్రావెల్ చేసుకుంటూ వస్తున్నాం. ఆయన దగ్గర ఉన్న హుందాతనం కానీ ఇది కానీ ఎక్కడ వస్తుంది, ఎక్కడ ఉంటుంది? మిగతా రాజకీయ నాయకుల దగ్గర మేము ఎక్కడో చూడలేదు మరి. అలాగే గౌరవనీయ జ్యోతుల నెహ్రూ గారు అవినీతికి అంబాసిడర్ అని అంటుంది.
అవినీతి కాదు సార్.